Hi hello నమస్తే, welcome back to our channel Anivijjulifestyle. ఈరోజు మన ఛానల్లో బోటి కర్రీని ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇది ఫ్రై రెసిపీ అనే అనాలి, కానీ రైస్లో కలుపుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఈ బోటి కర్రీని యూట్యూబ్లో ఎన్ని ఫార్మల్ వీడియోస్ చూసినా కూడా కొంతమందికి చేయడానికి కష్టంగానే ఉంటుంది. సో అలాంటి వాళ్ళ కోసం ముందుగా ఈ రెసిపీకి మెయిన్ ఇంపార్టెంట్ పార్ట్ ఏంటంటే బోటీని మంచిగా వాష్ చేసేసుకొని లెమన్, ఉప్పు వేసేసి బాగా వాష్ చేసేసుకోవాలి. అప్పుడే ఇందులో ఉన్న స్మెల్ అంతా పోతుంది అండ్ హ్యాపీగా తినేసేయచ్చు. సో ఇది ఒక దబర్లోకి యాడ్ చేసేసుకొని బోటిలో ఉప్పు, పసుపు, వాటర్ యాడ్ చేసుకొని మొత్తం ఒక సెవెంటీ పర్సెంట్ వరకు ఆల్రెడీ కుక్ చేసేసేయాలి. ఈ బోటి మనకి బాగా ఉడికేలోపు మనం ఈ వెజ్జెస్ అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. ఆనియన్, టమోటా, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకుని ఇలా అయితే చాప్ చేసుకొని రెడీగా ఉంచేసుకుంటే కుకింగ్కి చాలా ఈజీగా ఉంటుంది. సో ఇప్పుడైతే మనం కుక్ చేసుకున్న బోటిని ఇలా స్ట్రెయిన్ చేసుకుంటే వాటర్ ఏమి రాకుండా ఉంటాయి. సో ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళిపోదాం. స్టవ్ పైకి వెడల్పాటి ప్యాన్ ఒకటి పెట్టుకొని ఇందులోకి ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ ఏ నాన్ వెజ్ కర్రీకైనా కొంచెం ఎక్కువ పడుతుంది. ఇప్పుడు ఇందులోకి చెక్క, లవంగం, బిర్యానీ ఆకు, కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. లైట్ కలర్ చేంజ్ అవ్వాలి. ఆనియన్స్ ఒక మంచి కలర్ వచ్చాక ఇందులోకి కరివేపాకు యాడ్ చేసుకొని కొంచెం టాస్ చేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఎప్పుడైనా సరే నాన్ వెజ్ కర్రీస్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ది వేసుకుంటేనే the best టేస్ట్ని మనం ఎంజాయ్ చేస్తాము. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసి ఇందులోకి కట్ చేసుకున్న ఒక మీడియం సైజ్ టమోటా ముక్కల్ని కూడా యాడ్ చేశాను. సో ఇందులోకి ఉప్పు, పసుపు యాడ్ చేసి బాగా ఫ్రై చేశాను. టమోటా ముక్కలైనా ఏదైనా సరే సన్నగా తరుక్కుంటే ఫ్రైకి బాగుంటుంది. సో ఇలా ఫ్రై చేసుకున్న ఇందులోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న బోటీని కూడా యాడ్ చేసుకొని మొత్తం ఈవెన్గా కలుపుకొని ఒకసారి మూత పెట్టేసి మగ్గించుకోవాలి. ఈ మగ్గే క్రమంలో మనం మసాలా రెడీ చేసుకుందాం. సో ప్యా వేరే ప్యాన్లోకి ధనియాలు, చెక్క, లవంగం, బిర్యానీ ఆకు తీసుకొని ఓన్లీ సిమ్లోనే ఫ్రై చేసుకోవాలి. బాగా డ్రై రోస్ట్ అయ్యాక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసుకున్న ఇవన్నీ చల్లగా అయ్యాక ఇందులోకి మిరియాలు కూడా యాడ్ చేసేసుకొని మొత్తం కూడా పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనం మూత తీసి చూస్తే ఇది ఆల్మోస్ట్ ఒక నైంటీ పర్సెంట్ వరకు కుక్ అయిపోయి ఉంటుంది. ఇందులోకి టేస్ట్కి సరిపడా కారం యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ మీరు మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే పచ్చిమిర్చి వేసాము, మిరియాల పొడి వేస్తున్నాము, అలాగే కారం కూడా వేసాము. సో వీటి మూడింటిని అడ్జస్ట్ చేసుకోవాలి, లేదంటే గోబ గుయ్యమంటది. సో ఫైనల్గా కారం వేసిన కొద్దిసేపటికి మసాలా అలాగే కొత్తిమీర, కరివేపాకు వేసుకొని మొత్తం ఒకసారి ఫ్రై చేసుకొని దించేసుకోవడమే. చాలా బాగుంటుంది.
దీన్ని కనుక ఆనియన్ అండ్ లెమన్తో సర్వ్ చేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది. రైస్లోకైనా దేంట్లోకైనా సరే సూపర్ ఉంటుంది. సో ఈ బోటిని నేనైతే ఫస్ట్ నుంచి తినేదాన్ని కాదు, పెళ్ళయ్యాక ప్రెగ్నెన్సీ టైంలో అలవాటు చేసుకున్నాను. నాలాగా మీరు కూడానా?